ఈ రీల్ అయితే తప్పకుండా సేవ్ చేసుకుని ఉంచుకోండి, మీకైతే చాలా బాగా యూజ్ అవుద్ది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. మీరు కానీ కోర్ కటింగ్ వర్క్స్ కోసం చూస్తే మా వీరవాసరంలో చాలా తక్కువ కాస్ట్ కి అయితే చేస్తున్నాడు మనోడు. ఇక వర్క్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటది. వీళ్ళ దగ్గర core cutting, chemical fixing, wall cutting కూడా ఉంటది. అవన్నీ వర్క్స్ కూడా చాలా ప్రొఫెషనల్ గా అయితే చేస్తారు వీళ్ళు. అలాగే వీళ్ళు slabs, walls, pillars and ceiling కూడా చాలా పర్ఫెక్ట్ గా అయితే కట్ చేస్తారు. వీళ్ళ దగ్గర చిన్న సైజ్ కానించి పెద్ద సైజ్ దాకా అన్ని కోర్ కటింగ్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. మాక్సిమం మన భీమవరంలో చాలా అపార్ట్మెంట్స్ కి మనోడే కోర్ కటింగ్ వర్క్స్ చేశాడు. ఎందుకంటే బయట వాళ్ళకన్నా మనోడైతే చాలా తక్కువ కాస్ట్ కి అయితే చేస్తాడు. అలాగే వర్క్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటది. మనోడి పేరే కాయల్ ఫనీ. మనోడే ఫనీ కోర్ కటింగ్స్ ఓనర్. మనోడి నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద ఇస్తున్నా. ఏమైనా కోర్ కటింగ్ వర్క్స్ ఉంటే కాల్ అయితే చేయండి. ఇటు తెలంగాణ ఎక్కడికైనా వచ్చి వర్క్ చేస్తారు వీళ్ళు. మనోడి దగ్గర ఏకంగా ట్వంటీ నెంబర్స్ ప్రొఫెషనల్ వర్కర్స్ అయితే ఉన్నారు. వర్క్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటది. అడ్రస్ చెప్తాను, ఈ రీల్ అయితే పక్కా సేవ్ చేసుకుని ఉంచుకోండి. మా వీరవాసరం సెంటర్ లోకి వచ్చి ఎవరిని అడిగినా చెప్తారు Kayala Phani core cutting works అంటే. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనోడి నెంబర్ కి అయితే కాల్ చేసి కనుక్కోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన మోహిత్ వైబ్స్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి.